హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగదాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, జగదాత్రి కేదార్ అందరూ పాపం మన కౌశికిని ఓదారుస్తూ అలానే అక్కడే కూర్చొని ఉంటారనమాట. అప్పుడే సడన్గా కౌశికి ఫోన్కి అయితే కాల్ వస్తుందన్నమాట. అలా కాల్ పిక్ చేయగానే, ఏంటి కౌశికి గారు అంటే బెయిల్ గడువు ముగిసిపోవడానికి వచ్చింది కదా, మరి మీరే వస్తారా, మీరే వచ్చి సరెండర్ అవుతారా, లేకపోతే మేమే వచ్చి అరెస్ట్ చేయమంటారా, ఇంటికి వచ్చి మరి ఇంతకు ముందులాగా అరెస్ట్ చేయమంటారా అనేసి అనడంతో కౌశికి చాలా బాధపడుతుంటుందన్నమాట. కాకపోతే వెనకాల నుంచి యువరాజ్ మరియు నిషి, వైజయంతి చాలా అంటే చాలా నవ్వుతూ ఉంటారనమాట లోపల. అలా అప్పుడే మాట్లాడుతూ ఉంటే జగదాత్రి అయితే ఫోన్ తీసుకొని, కాదు సార్ ఇంకా 4 అవర్స్ అంటే 4 గంటలు ఉంది కదా సార్ అరెస్ట్ చేయడానికి, అంటే 4 గంటలు ఉంది కదా సార్ వదిన అక్కడ వచ్చి సరెండర్ అవడానికి అనేసి అంటే, సరే ఉంది కరెక్టే లేదనడం లేదు, ముందుగానే హెచ్చరిస్తున్నాము అనేసి పోలీస్ అనడంతో సరే సార్ అనేసి కాల్ కట్ చేస్తారనమాట. అప్పుడే కాల్ కట్ చేయ వెంటనే యువరాజ్ కావాలనే అంటాడనమాట. అంటే ఈ 4 గంటల్లో ఏమైనా అద్భుతాలు జరిగిపోతాయి, 4 అంటే ఈ 2 డేస్లో జరగంది ఆ హత్య చేసింది ఎవరు అనేది తెలిసిపోతుందా ఈ 4 గంటల్లో అనేసి యువరాజ్ అంటూ ఉంటే, కేదార్ అయితే ఏమో జరగచ్చేనో, ఏదో ఏ అద్భుతంలో జరగచ్చేమో, లేక వదినే అక్క ఈ తప్పు చేయలేదు, చేసిన వాళ్ళు వేరే అనేసి హంతకుడు దొరకొచ్చేమో అనేసి అంటూ ఉంటాడనమాట. అప్పుడే యువరాజ్కి ఆ మాటలన్నీ గుర్తుకొచ్చి నిషి దగ్గర వెళ్ళేసి మాట్లాడుతూ ఉంటాడనమాట. నిషిని సపరేట్గా తీసుకొని నిషి కేదార్ మాట్లాడడం చూస్తూ ఉంటే, కేదార్ జగదాత్రి మాట్లాడడం చూస్తూ ఉంటే నిజంగానే అరెస్ట్ అంటే ఈ హత్య చేసిన వాళ్ళు ఎవరో బయటికి వస్తారేమో, అంటే ఆ క్రిమినల్ ఎవరని బయటపడుతుందేమో అని నాకు అనిపిస్తుంది, అక్క నిర్దోషి అని నిరూపణ అవుతుందేమో అనేసి అనిపిస్తుంది అని అంటూ ఉంటే, నిషి అయితే ఏమంటుందంటే, ఈ 4 గంటల్లోన ఆ హంతకుడు ఎవరో పట్టుకోవాలి అనుకున్న దానికి వాళ్ళు ఏమైనా నిజంగానే పోలీసులా ఏంటి అనేసి అంటుందన్నమాట. అప్పుడే సరేలే అనేసి యువరాజ్ అయితే కూల్ అయిపోతాడనమాట. కాకపోతే అనుకుంటూ ఉంటాడనమాట, ఈ కేసు సాల్వ్ అవ్వకపోతే బాగుంటుంది అనేసి యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. కౌశిక్ అయితే బాబుని ఎత్తుకొని బాధపడుతూ ఉంటుందన్నమాట. తొందరగా ఈ కేసు అయితే సాల్వ్ అయితే బాగుంటుంది అనేసి కౌశికి అనుకుంటూ ఉందన్నమాట. జగదాత్రి కేదార్ అయితే జేడీ కేడీల్ వేషంలో అక్కడ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడానికి వెళ్తారనమాట. ఈ కేసు ఎలా సాల్వ్ కాదో చూద్దాము అనేసి వాళ్ళు అంటూ ఉంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్.